హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను తులసి టీ చేస్తున్నాను. ఈ టీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వంద ఆరోగ్య లాభాలున్న తులసి ఆకులతోటి టీ చాలా బాగుంటుందండి. తులసి తులసి ఆకు, అల్లం, దీని రెండు పదార్థాలతోటి టీ చేసుకొని తేనె కలుపుకొని తాగటమే. ఈ తులసి ఆకులు మనకు కషాయంలో తాగినా కూడా దగ్గు జలుబు తగ్గుతుందండి. ఇది మనకు రెండుసార్లు టీ తాగే అలవాటు ఉన్నప్పుడు ఒక్కసారి తులసి ఆకుల టీ తాగితే మనకు ఊపిరితిత్తులు క్లీన్ అయ్యి జీర్ణ సమస్యలు రావని చెప్తున్నారు వైద్యులు. మనం చిన్నపిల్లలకు దగ్గు కఫం ఉన్నప్పుడు చేతుల నాలుగు ఆకులు వేసుకొని మూడు చుక్కలు నాలుగు చుక్కల రసం తీసి తాపిస్తే కఫం కరిగి పిల్లలు యాక్టివ్గా ఉంటారు అంటున్నారు. మనకు చిన్నపిల్లలకు సోబి మచ్చలు వచ్చినప్పుడు, తెల్లటి సోబి మచ్చలు వస్తుంటాయి కదండి చిన్నపిల్లలకు, వచ్చినప్పుడు తులసి ఆకు నిమ్మరసం సమపాలుగా తీసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు దాని మీద రాస్తూ ఉంటే ఒక నెల రోజుల్లో అవి తగ్గిపోతాయండి. నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. తులసి ఆకులు రసం మన కషాయంలో కలుపుకొని తులసి ఆకులు వేసుకొని కషాయం కాసుకొని దగ్గు జలుబు ఉన్నప్పుడు తాగుతూ ఉంటే మూడు నాలుగు రోజుల్లో అవి తగ్గిపోతాయండి. అది కూడా నేను చేసే వైద్యమే. ఈ చిట్కా వైద్యాలు తులసి ఆకులతోటి నేను పాటిస్తుంటాను. ఇవి చాలా ఆరోగ్యం. ఉదయం నాలుగు ఆకులు నవ్వులుకొని తిన్నా కూడా బడిగడుపున కొలెస్ట్రాల్, బీపీ నార్మల్ అవుతుంది అని అంటున్నారు. ఇవి ఎప్పుడన్నా మనకు నోరు దుర్వాసన వస్తున్నప్పుడు ఒక రెండు ఆకులు తీసుకొని నోట్లో వేసుకొని నవ్వులితే కూడా నోరు దుర్వాసన తగ్గిపోతుంది అని చెప్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ తులసి ఆకుల్లో చాలా రకాల గుణాలు ఉన్నాయి కదండి, వంద లాభాలు ఉన్నాయి అని అంటున్నారు. మనం పూజ చేసే చెట్టు కాకుండా పక్కన ఒక చెట్టు పెంచుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాలుగు ఆకులు తెంపుకొని మనకు కావాల్సినట్టు వాడుకోవచ్చు. ఎందుకంటే పూజ చేసే చెట్టు అయితే మనం కోసుకోలేము కదా, పూజిస్తుంటాము బాగుండాలి అని ఆ చెట్టునైతే మనం ఏం చేయలేము. పక్కన వేసుకున్న చెట్టు అయితే మనకు ఏ దానికైనా పనికొస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద ఈ టీ కొరకు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి మూడు కప్పుల వాటర్, నేను రెండు కప్పుల టీ చేసుకుంటున్నాను. మూడు కప్పుల వాటర్ పోసి ఇది వాటర్ వేసి కడిగి వేసిన తులసి ఆకులు, ఇది అల్లము కొంచెం చితకదంచుకొని వేసేసుకోవాలి. ఈ వాటరు మరుగుతుంటే మూడు కప్పుల వాటరు రెండు కప్పులు కావాలి. ఇలా మరిగిపోవాలి. మరిగిపోయిందండి ఇది. దీన్ని వడగట్టుకుందాము.
ఇది ఇలా వడగట్టేసుకొని తర్వాత తేనె ఒక కప్పుకు ఒక స్పూను తేనె కలుపుకుంటే చాలు, ఎక్కువ కలపాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి దీని రుచి చూశారంటే ఇది చాలా బాగుంది. మన టీకి ఒకసారి ఒక్కసారి ఎప్పుడో తాగేద్దాం, ఇదైతే ఇదే తాగుదాం రోజు అని మీరు కూడా ఒక చెట్టు వేసుకొని రోజు ఈ టీకి అలవాటు పడిపోతారు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ టీ. కావాలంటే మీరు చేసుకొని దీని టేస్ట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇలా చేసుకొని తాగటం అలవాటు చేసుకోండి, మనకు ఎంతో ఆరోగ్యం కదా, చేసుకుంటారు కదా.